అందరికీ నమస్తే అండి. ఎవరి వర్షన్ వాళ్ళదండి. ఒక పక్క jogi ramesh arrest గురించి ysrcp పార్టీ నాయకులంతా కూడా ఒక కులానికి ఆపాదించేసి ముందు బీసీ అని చెప్పి తగిలించేసి బీసీల ఆత్మగౌరవం, బీసీలను తొక్కేస్తున్నారు, ఇంకొకటి ఇంకోటి ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డితో సహా. ఇప్పుడు jogi ramesh చేసిన లత్కోరు పనులన్నీ పక్కన పెట్టేశారు, కులాన్ని తీసుకొచ్చి ముందు పెట్టేసి jogi ramesh చేసిన దరిద్రపు కొట్టు పనులన్నీ కూడా కులానికి ఆపాదించేస్తున్నారు, అది పక్కన పెట్టేసేయండి. అయితే నిన్నటి నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది, jogi ramesh గారి సతీమణి అంటే ఆవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తామనండి.
రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారండి.
పెడతారండి,
ఆయన పెద్ద ఆయన చంద్రబాబు గారు కూడా మనసాక్షి ఉంటది కదండి, కొంచెమన్నా ఆలోచించాలి.
ఉంటుందండి ఉంటుందండి. మీకే లేదండి మనస్సాక్షి, చంద్రబాబు నాయుడు గారికి ఉంది, మీకే లేదు. మీకు నిజంగా మనస్సాక్షి ఉండి ఉంటే కనుక మీ ఆయన మీరు అధికారంలో ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, jogi ramesh మంత్రిగా ఉన్నప్పుడు, లేదంటే మంత్రి కాకముందో కావచ్చు, బహిరంగ సభల్లో పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారిని పచ్చి బూతులు తిట్టినప్పుడు ఏమైపోయింది? ఆ రోజు మీకు మనసాక్షి లేదా? ఇంటికి వచ్చిన తర్వాత మీ ఆయనకి చెప్పే ప్రయత్నం చేయలేదా? ఎవరు అలా మాట్లాడకూడదురా పశువా? చంద్రబాబు నాయుడు గారికి 75 ఏళ్ళు, వయసులో పెద్ద ఆయన, రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అయినా అలా మాట్లాడకూడదు మనం అని చెప్పేసి ఏ రోజు అని చెప్పాము. ఆ రోజు చెప్పలేము మనం, ఆ రోజు మనం పొంగిపోయాం. మా ఆయన భలే తిట్టేస్తున్నాడు ఏకంగానో, ఎక్కడ టీవీలో ఎక్కడ చూసినా మా ఆయన బొమ్మే కనబడుతుంది, మంచి క్రేజ్ వచ్చేసింది. అసెంబ్లీ కూడా బూతులు తిట్టాడు. ఆ రోజు ఏమైపోయింది? మీకు మనస్సాక్షి లేదా ఆ రోజున? ఇంకా మాట్లాడుతుంది వినిపిస్తానండి.
ఆయన జైల్లోకి వెళ్ళినప్పుడు తన భార్య బిడ్డలు ఎలాగా సఫర్ అయ్యారో అలాగే కుటుంబాలు ఉంటున్నాయి కదండి, అలాగే భార్య బిడ్డలు సఫర్ అవుతారనేది ఆయన ఆలోచించుకోవాలి కదండి.
ఉంటాయండి. మన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు ఏమైపోయినాయండి? ఆ రోజు మీ ఆయన ఏం మాట్లాడాడండి? ఆ రోజు వెక్కిరించారు కదండి, ఎటకారంగా మాట్లాడారు కదండి. ఆ రోజున బ్రహ్మణి గారిని, భువనేశ్వరి గారిని, నారా లోకేష్ గారిని ఇది పరామర్శకు వెళ్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు మహిళలను కూడా విమర్శించారండి. ఆ రోజు మీకు మనస్సాక్షి లేదా? ఈ రోజు గుర్తుకొచ్చేసిందా? కుటుంబాలు అలాగే కదా, మీయేనా? మళ్ళీ ఇక్కడ కక్ష సాధింపు ఇంకొకటి ఇలాంటి పదాలు వాడమాకండి దయచేసి. ఒకవేళ నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఆ ఉద్దేశం ఉండి ఉంటే దాదాపు 16 నెలలు 18 నెలలు అవుతుంది కదా, 20 నెలలు వేసుకోండి, సంవత్సరన్నర కాలం అయింది. ఇన్ని రోజులు jogi ramesh బయట ఎందుకు ఉంటాడండి? బయట ఉండడుగా. అధికారంలోకి రాగానే ఒకవేళ నిజంగా కక్ష సాధింపే అనుకుంటే అధికారంలోకి రాగానే ఏదో కేసు పెట్టి లోపలేస్తారు. అలా వేయలేదుగా, వదిలేశారు. సరే ఏదో చేస్తే చేసి వెళ్ళే, మాట్లాడితే మాట్లాడారులే, ఏదో తెలిసి తెలియకుండా ఇంటి మీదకి 10 మందిని వేసుకుని వచ్చేళ్ళే, అవన్నీ రాజకీయాల్లో కామన్. ఏదో ఆడు మంత్రి పదవి కోసమో లేదంటే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం చేస్తే చేసి తగలడ్డాలని చెప్పేసి వదిలేశారు. టచ్ చేయలే, మాట్లాడాలా. లేదంటే అంతకుముందు ఏదో ఒక కేసు ఉంది, ల్యాండ్ వ్యవహారం ఏదో ఒక కేసు ఉంది, ఒకవేళ సీరియస్గా తీసుకుంటే కనుక అందులో కూడా అరెస్ట్ చేద్దురేమో, చేయలే, అప్పుడు కూడా చేయలే.
వదిలేశారు కదా, మనల్ని ఏమీ చేయలేరు అని చెప్పేసి అని జనార్దన్ రావుతో కలిసి ప్రభుత్వం పైన ఒక కుట్ర పన్నాడు. కల్తీ మద్యం అని నకిలీ మద్యం అని చెప్పేసి అని ఒక పథకం ప్రకారంగా ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏంటి అని ఒక స్క్రిప్ట్ ఒకటి రాసిచ్చి ఒక ప్లాన్ వేసాడు, అమలు పరిచాడు. బాగానే వర్కౌట్ అయింది, వాళ్ళకి బాగానే వర్కౌట్ అయింది. జనార్దన్ రావు వీడియోలో చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పుకోవచ్చు, ఇదిగో ఇది జరిగిందని చెప్పేసి అని. పోలీసు విచారణలో తెలిసింది, అధికారులు అదే కదా తెలిసింది. అందులో భాగంగా jogi ramesh పాత్ర కూడా ఉందని చెప్పేసి నిర్ధారించుకున్న తర్వాత అరెస్ట్ చేశారు. ఊరికే అరెస్ట్ చేయలే. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు కక్ష సాధింపు చర్య చేయాలనుకుంటే కొడాలి నాని బయట ఎందుకుంటాడో, రోజా ఎందుకు బయట ఉండి ఎందుకుంటుంది, అంబటి రాంబాబు ఎందుకు బయట ఉంటాడో, అక్కడ దాకా ఎందుకు వీళ్ళ చేత అమనాభూతులు తిట్టించిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయట ఉంచాలా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయట ఉంటాడు ఇప్పటి వరకు కూడా? కక్ష సాధింపు అనుకుంటే, అరెస్ట్ చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి వేసాడు చూసారా, ఏది లేకపోయినా సరే ఒక తప్పుడు కేసు బనాయించి ఎఫ్ఐఆర్లో చంద్రబాబు నాయుడు గారి పేరు లేకపోయినా సరే అర్ధరాత్రి అప్పటికప్పుడు అరెస్ట్ చేయడు. అలా అరెస్ట్ చెయ్యాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయలేరా? సాధ్యపడదా? ఈజీగా చేయొచ్చు. కానీ కక్ష సాధింపు చర్యలు మేము చెయ్యమని చెప్పేసి అని అధికారంలో వచ్చిన రోజునే చెప్పారు, మొదటి రోజునే చెప్పారు. మీరు ఎక్స్పెక్ట్ చేయమాకండి, జగన్మోహన్ రెడ్డిని టైం రావాలి, విచారణ జరుగుతుంది. ఈ కల్తీ మద్యం అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జే బ్రాండ్లు అమ్మాడు కదా, ఆ వ్యవహారంలో ఎలాగో తేలుద్ది. సరే తేలుద్దా తేలదా ఇప్పుడు మనం మాట్లాడలేం, మనం చెప్పలేం. టైం వచ్చినప్పుడు విచారణ జరుగుతుంది కాబట్టి అవినీతి నిజంగా అవినీతి చేస్తుంటే ఖచ్చితంగా లోపలికి వెళ్తాడు, ఏదో సందర్భంలో ఏదో ఒక రోజు వెళ్ళాల్సిందే. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు కక్ష సాధింపు అయితే కనుక ఇప్పటి వరకు ఎందుకు వదులుతారండి? వేయలేరా? మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ సెంటిమెంట్లు ఎందుకండి, మీ కుటుంబ సభ్యులు లేరా, వాళ్ళ కుటుంబ సభ్యులు లేరా అని చెప్పేసి అని. మీ భర్త పైన ఏమి రాజకీయ కక్ష సాధింపు ఇంకొకటి ఇంకొకటి ఏం కాదు. ప్రభుత్వం పైన కుట్ర పనడానికి ఒక పథకం ప్రకారంగా జనార్దన్ రావుతో కలిసి కల్తీ మద్యం అనే ఒక తప్పుడు ప్రచారం చేయాలని చూశారు. పెద్ద ప్లాన్ వేశారు. అది అందులో దొరికేసాడు. అందులో భాగంగా ఈరోజు మీ భర్తను అరెస్ట్ చేశారు. ఇక్కడ రాగానే కులాన్ని తీసుకొచ్చేసి మా ఆయన సుద్దపూసండి, ఏమీ తెలియదండి, నోట్లో వేలు పెట్టినా కొరకలేదండి, కుటుంబాలు లేవండి, ఎందుకండి సింపతి మాటలన్నీ? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు జోగి రమేష్తో సహా వైసీపీ నాయకులు ఎంత నీచాతి నీచంగా మాట్లాడారో ఇవాళకి మా అందరికీ గుర్తుంది. ఆయన అసెంబ్లీలో ఆయన్ని ఘోరాది ఘోరంగా కించపరిచినప్పుడు ఆ రోజు గుర్తుకు లేదా? ఏ ఒక్క మహిళా నాయకురాలైనా సరే బయటకు వచ్చి ysrcp పార్టీ తరఫున బయటకు వచ్చి వాళ్ళ నాయకులు ఒక్కరంటే ఒకరు మాట్లాడారు, అలా మాట్లాడడం తప్పని. ఇవాళకి కూడా చంద్రబాబు నాయుడు గారు ఏడ్చిన వీడియో ఏదైతే ఉందో ysrcp పార్టీ అఫీషియల్ పేజీలు వేసుకుంటారు. అదొక రకమైన సునకానందం వాళ్ళది.
చెప్తున్న ఉదాహరణకి ఇక ఇలా ఉంటారో విలువలు మీకే కాదు వాళ్ళకు కూడా ఉంటాయి అనేది, మీకే కాదు కుటుంబాలు వాళ్ళకు కూడా ఉంటాయనే ఉద్దేశం అన్నమాట. మీరు చెప్పుకోతున్నారు కదా ఇవాళ కుటుంబాలు వాళ్ళకు ఉండవా, వాళ్ళ భార్య పిల్లలు సఫర్ అవరా, మేము కూడా అలాగే అవుతామని చెప్పేసి అని మీరు మాట్లాడుతున్నారు కదా. పోనీ మీ ఆయన ఏమన్నా కుదురుగా ఉన్నాడంటే లేదు. అన్ని రంగాల్లోనూ మళ్ళీ మనకి జగన్మోహన్ రెడ్డి కిరీటం పెట్టేస్తాడు అనుకున్నాడు, ఎప్పటికప్పుడు రెచ్చిపోతానే ఉన్నాడు. ఏది వదిలేసారని నన్ను ఏం చేయలేరులే, ఇంకా చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ఏం పదే పట్టించుకోడైనా మనం ఎన్ని కుట్రలన్నా చేసేయచ్చు అని చెప్పేసి అని అనుకున్నాడు. ఏదో జరిగింది మొత్తానికి. మొదట్లో కొన్ని వార్తలు వచ్చినాయి, పార్టీ మారబోతున్నాడు అది ఇది అని చెప్పేసి అని. మరి ఆ మార్క్ నుంచి ఏదైనా అంటే ఆ వార్తలు బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా పార్టీకి జోగి రమేష్కి కొద్ది గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని ఫిల్ చేసుకోవడానికి ఈ జనార్దన్ రావుతో కలిసి ఏదైనా ఒక కుట్ర పని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చేత నెత్తి మీద కిరీటం పెట్టించేసుకోవాలని చెప్పి అనుకున్నాడు. వర్కౌట్ అయింది, బాగా వర్కౌట్ అయింది. ప్లాన్ అమలు పరిచారు, బాగా అమలు పరిచారు. కానీ దొరికేసాడు. ఇవాళ దొరికేసిన తర్వాత మీరంతా వచ్చి రాజకీయ కక్ష, మీకు పిల్లలు లేరా, వాళ్ళకి పిల్లలు లేరా, మా ఆయన సుధపూస, ఇలాంటి మాటలన్నీ మాట్లాడకూడదండి. కక్ష సాధింపు ఏమీ కాదు. ఒకవేళ నిజంగా అలా చేయాలనుకుంటే ఇన్ని రోజులు మీ ఆయన బయట ఉండడు, ఎప్పుడో తీసుకెళ్ళి లోపల ఏదో కేసు పెట్టి అలా చేయాల్సిన అవసరం లేదు, అలా చెయ్యరు కూడా. జగన్మోహన్ రెడ్డి లాగా ఆలోచించి చేయాలనుకుంటే ఇవాళ ముందు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లోపల ఉంటాడు. వీళ్ళందరి సంగతి తర్వాత, వీళ్ళ సంగతి పక్కన పెట్టేసేయండి. మీ ఆయన ఏదంటే ఇంకొకరు ఇంకొకరు వాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే ముందు జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి లోపలేస్తారు కదా, వేయలేదు కదా. తప్పు చేసేయడానికి ఎవడైనా సరే చట్ట ప్రకారం ఏం జరగాలో అది జరుగుతుంది.